Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత ఏడు సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, ఎంబీబీఎస్ ఎఫ్ఐజేఆర్ యూకే. గైనకాలజీ విభాగం నందు doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero, nine four nine four seven four seven five nine two.
పృథులపురి పార్వతి సమేత నిర్మమహేశ్వర స్వామి దేవస్థానంకు అనుబంధంగా ఉన్న కోనేరు పునరుద్ధరణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. కోనేరులో పూడిక తీసి పనులను వేగవంతంగా కొనసాగిస్తూ మరోవైపు కోనేరు మెట్లకు మరమ్మతులు చేస్తున్నారు. మొత్తం మీద తొంభై శాతం పనులు పూర్తి కాగా రేపటి కల్లా కోనేరు పునరుద్ధరణ పనులు పూర్తి చేసి కోనేరు నందు తెప్పోత్సవం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ఈవో నారాయణ రెడ్డి podili టైమ్స్కు తెలిపారు. కోనేరు మరమ్మతు పనులు పర్యవేక్షణ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్, గునుపూడి మధు, పేర్ల శ్రీనివాసరావు, ఒగ్గు వెంకటరామయ్య, స్వామి రాజా తదితరులు పాల్గొన్నారు.
చూడు చూడు క్యాబ్ పెద్దగా. అరే అరే అటు పొడు, అటు పొడు, పొడు, ఆనే పొడు. ఏయ్. ఎక్కువ ఎక్కువ అవుతుందా? మట్టి తీసుకుంటే ఇంకా.
ఓం నమ శివాయ. podili గ్రామ ప్రజలందరికీ నమస్కారములు. ఈరోజు మనము ఈ శివరాత్రి మహోత్సవాల్లో భాగంగా శివరాత్రి ప్రోగ్రాం అయిపోయింది, రథోత్సవం కూడా అయిపోయింది. మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ తెప్పోత్సవం మొదటిసారిగా ప్రారంభించాలని నిర్ణయించడం జరిగింది. ఈ తెప్పోత్సవంలో భాగంగా ఈ కోనేరు కూడా ఎప్పటి నుంచో పాటుపడి ఉంది కాబట్టి ఈ పాటుపడ కోనేరును మళ్ళీ బాగు చేయించి దాతలైనటువంటి మన సార్ మధు గునుపూడి మధుసూదన్ గారు, ఇంకొకరు సార్
గునుపూడి మధుసూదన్ రావు గారు, పేర్ల శ్రీనివాస్, పేర్ల శ్రీనివాస్.
పేర్ల శ్రీనివాసరావు గారు ఈ తెప్పోత్సవాన్ని సర్వము నిర్వహించడానికి వాళ్ళు ముందుకు వచ్చి మాకు చేయూత అందిస్తున్నారు. ఇందులో భాగంగా మన చైర్మన్ గారు వెంకటరామయ్య సారు, మన గును గునుపూడి భాస్కర్ సారు వీళ్ళ సహకారం కూడా ముందుకొచ్చి వాళ్ళు వాళ్ళ పనులు కూడా వదిలేసుకొని మనకి ఇక్కడ సహకరిస్తున్నారు. మెయిన్గా మన మీడియా మిత్రులు కూడా దీన్ని ఎంటబడి మా చేత చేపిస్తున్నందుకు వాళ్ళకు కూడా అందరికీ ధన్యవాదాలు మీడియా మిత్రులందరికీ. ఈ ప్రోగ్రాము ఈ దే ఈ సంవత్సరము ఈ దీన్ని దిగ్విజయంగా చేసి దీన్ని మంచి ఒక మంచి ప్రోగ్రాం podiliలో ఈ విధంగా జరుగుతుందని మనం పబ్లిక్లోకి పంపిద్దాము. భక్తుల మనోభావాలను కూడా గౌరవించి దాన్ని ఇంకా ఈ పవిత్రంగా podiliని ఇంకా పవిత్రంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేసి అందరి సహకారం తీసుకుందాము. ఎమ్మెల్యే గారు ఆదేశించారు కాబట్టి ఆయన కోరికను కూడా నెరవేర్చినట్టు అవుతుంది. అందరికీ ఆ నిర్మామహేశ్వర స్వామి దేవస్థ నిర్మామహేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం
నిలబడతాను.
అందరికీ నమస్కారం. మొన్న జరిగినటువంటి మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా మరియు రథోత్సవ సందర్భంగా నారాయణ రెడ్డి గారి ఆదేశానుసారం క్రొత్తగా నియమితులైనటువంటి స్వామి సేవకుడు ఒగ్గు వెంకటరామయ్య గారి యొక్క విధానంలో ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినటువంటి భక్తులకు, సహపాఠి శ్రేయోభిలాషులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అట్లాగే పరిసర ప్రాంత ప్రజలకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సక్సెస్ చేసినందుకు అందరికీ మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా. అలాగే మా యొక్క మాటను మన్నించి ఈ రోజున దేవాలయాలన్నీ కూడా డెవలప్ కావాలంటే ఆర్యవైశ్యులైతే బాగుంటుందనేసి వారి యొక్క మనోభావాలతో కందుల నారాయణ రెడ్డి గారు తెలిపిన మేరకు నేను ఆర్యవైశ్యులలో మరి ఒగ్గు వెంకటరామయ్య గారిని నేను సూచించగా వారు వెంటనే దాన్ని ఓకే చేసినందుకు కందుల నారాయణ రెడ్డి గారికి ఈ సందర్భంలో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు తెలిసినంతవరకు నలభై యాభై సంవత్సరాల చరిత్రలో ఎన్నడూ కూడా ఈ యొక్క కోనేరులో తెప్పోత్సవ కార్యక్రమాలు జరగలేదు. మరి ఈ రోజున జీర్ణావస్థలో ఉన్నటువంటి కోనేరును మరి దీన్ని బాగా రూపుదిద్ది ముందుకు తీసుకెళ్లేదానికి దాదాపు పది రోజుల నుంచి పావులు కదుపుతున్నాము. అలాగే ఈ యొక్క రేపు తెప్పోత్సవ కార్యక్రమానికి ఉభయదాతలైనటువంటి గునుపూడి మధుసూదన్ రావు అండ్ బ్రదర్స్ మరియు పేర్ల శ్రీనివాసరావు గారు ముందుకు వచ్చారు. మేమందరము కూడా ఆయన్ని అభినందించి అట్లాగే మా ఈవో గారి నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. తప్పనిసరిగా రేపు మూడవ తారీఖున ఈ తెప్పోత్సవం జరగాలనేసి మా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం మాకు చా మా సాయశక్తుల ఈ దీన్ని కోనేరుని చాలా మంచిగా సిస్టమ్గా తయారు చేస్తున్నాం. ఈ పూడికలు తీరుస్తూ తీస్తున్నాం, మెట్లని మెరుగుపరుస్తున్నాం. అట్లాగే దీనికి చేయవలసినటువంటి పనులు కూడా ఇంకా ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో మేము పని పూర్తి చేస్తామని ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా కూడా తెప్పోత్సవం జరుగుతుందని అనుకుంటున్నాం. ఒకవేళ కుదరని పక్షంలో కార్తీక మాసంలో అయినా సరే ఇది మేము ఖచ్చితంగా జరిగే విధంగా కూడా ఆలోచన చేస్తున్నాం. వందకు వంద శాతం రేపు మూడవ తారీఖులోనే చేయాలని ఒక మా యొక్క కృత నిశ్చయం ఉంది. కనుక మీ అందరూ కూడా, ప్రజలందరూ కూడా మాకు మీ ఆశీస్సులు అందివ్వండి, భక్తులు భక్తులందరూ కూడా ఆశీస్సులు అందివ్వండి. ఇది ముందుకు పోయేదానికి మేమంతా కూడా ముందుకు సాగిస్తున్నామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి podili times వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈ యొక్క podili శివాలయం ఒక రకంగా చెప్పాలంటే దక్షిణ కాశీగా మన యొక్క పొదిలిని పెద్దలు తెలియజేస్తున్నారు. దానికి సంబంధించిన ఆధారాలు, విధి విధానాలు కూడా ఉన్నాయి. అయితే తిరుమలలో ఏ విధంగా అయితే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఆ యొక్క దేవాలయానికి ఈశాన్యం వలన ఆ యొక్క కోనేరు ఉండి ఏ విధంగా అయితే అభివృద్ధి పదంలోకి వెళ్తూ ఉందో, అందులో భాగంగానే మన యొక్క పొదిలి శివాలయానికి ఈశాన్య భాగంలో ఈ కోనేరు ఉంది. కానీ స్వామివారి సేవకు అవి ఉపయోగించక జీర్ణావస్థ దశలో ఉంది. దాన్ని ఇవాళ పునర్వైభవం అంటే మన యొక్క కోనేరుకు పునర్వైభవాన్ని ఇవాళ అందరి యొక్క ఆశీస్సులతోటి సహాయ సహకారాలతో ముందుకు వెళ్తూ ఉంది. అందులో భాగంగా మాకు అంటే మా గునుపూడి చెంచు సుబ్బారావు, గునుపూడి భాస్కర్, గునుపూడి మధు అంటే మా బ్రదర్స్, అలాగే పేర్ల శ్రీనివాసులు అండ్ బ్రదర్స్ వారి తరపున తెప్పోత్సవ కార్యక్రమం అనేది మాకు ఇటు ఈవో గారు, ముఖ్యంగా ఎమ్మెల్యే గారి యొక్క ఆశీస్సులతోటి పుర ప్రజల యొక్క సంకల్పంతో మాకు ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ యొక్క కోనేరుని శుభ్రం చేసి సరైనటువంటి పంధాలో రేపు తెప్పోత్సవం నడపడానికి కావాల్సినటువంటి నిర్మాణాన్ని, ఆ విధి విధానాల్ని నడుపుతూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో మమ్మల్ని మా మాకు ఆ రకమైనటువంటి అవకాశం ఇచ్చినందుకు పుర ప్రజలకు అట్లాగే శివాలయం ట్రస్టీకి అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఎమ్మెల్యే గారికి.
ముఖ్యంగా ఎమ్మెల్యే గారి యొక్క సహాయ సహకారాలతో వారి యొక్క సంకల్పంతో వారి యొక్క సూచన మేరకు ఇది ముందుకు వెళ్తుందని మరి మరి చెప్పాల్సిన అవసరం ఉంది. సో అందువలన ఏదైతే శివుడికి ఆ సేవ నిమిత్తంగా ఈ కోనేరుని ఆనాడు కొన్ని తరాలు అంటే సుమారుగా వందల సంవత్సరాల క్రితం ఏదైతే ఏర్పాటు చేశారో అది ఈ రోజున ఆ సేవకు ఉపయోగపడే పందాలో పునర్ పునర్నిర్మాణం అలాగే పునర్వైభవం వస్తున్నందుకు మాకందరికీ చాలా ఆనందంగా ఉంది, తృప్తిగా ఉంది. దీనికి అందరి యొక్క ఆశీస్సులు ఉండాలని హృదయపూర్వకంగా కోరుతూ ఉన్నాం. నమశివాయ, నమశివాయ, నమశివాయ.